పశ్చిమ దేశాలు నిషేధం విధిస్తున్న వేళ తమ స్నేహితుడు ఎవరో, అసలైన స్నేహం ఏంటో తెలిసొచ్చిందా అంటే అవును అంటున్నాయి ఇజ్రాయెల్ వర్గాలు. నెతన్యాహు పర్యటనకు ముందు కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. ఆయుధాల విషయంలో ఇజ్రాయెల్పై పాశ్చాత్య దేశాలు నిషేధాలు విధిస్తున్న వేళ భారత్ మాత్రమే అసలైన ఫ్రెండ్ అని ఫిక్స్ అయింది ఇజ్రాయెల్. టెక్నాలజీ మాది, ప్రొడక్షన్ మీది అని కలిసి నడిచేందుకు సిద్ధమవుతోంది. ఇంతకీ ఏం చేయబోతోంది? ఎలాంటి ఒప్పందాలు జరగబోతున్నాయి?
భారత్ మా బెస్ట్ ఫ్రెండ్ అంటున్న ఇజ్రాయెల్. నెతన్యాహు పర్యటన ముందు కీలక పరిణామం. భారత్తో కలిసి పనిచేసేందుకు ఇజ్రాయెల్ రెడీ. ఇండియాకు ఇజ్రాయెల్ డిఫెన్స్ టెక్నాలజీ. భారీ ఎత్తున రక్షణ రంగ ఉత్పత్తులకు సిద్ధం. రక్షణ రంగంలో సరికొత్త చరిత్ర చూస్తామా? మరి యూరోప్ దేశాల రియాక్షన్ ఎలా ఉంటుంది? ఇజ్రాయెల్పై యూరోప్ దేశాల నిషేధం. నెతన్యాహు పర్యటనలో అసలేం జరగబోతోంది? గాజా యుద్ధాన్ని కారణంగా చూపించి ఆయుధాల విషయంలో ఇజ్రాయెల్పై పాశ్చాత్య దేశాలు నిషేధాలు, పరిమితులు విధిస్తున్నాయి. దీంతో పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల మధ్య యూరోప్ మార్కెట్లపై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలనే లక్ష్యంతో ఇజ్రాయెల్ తన రక్షణ సరఫరా వ్యవస్థలను రీకన్స్ట్రక్ట్ చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో దీర్ఘకాలిక రక్షణ తయారీ భాగస్వామిగా, వ్యూహాత్మక మిత్రదేశంగా భారత్ను చూస్తోంది. త్వరలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు భారత్లో పర్యటించబోతున్నారు. డిఫెన్స్ తో పాటు స్పేస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ఈ పర్యటనలో స్ట్రాంగ్ కాబోతోంది. యూరోప్ దేశాలు నిషేధాలు విధిస్తున్న వేళ భారత్ మాత్రమే ఇజ్రాయెల్కు బెస్ట్ ఆప్షన్ గా కనిపిస్తోంది. భారత్ మాత్రమే నిజమైన మిత్రదేశంగా భావిస్తున్న ఇజ్రాయెల్ రక్షణ రంగంలో సహకారాన్ని విస్తరించాలని నిర్ణయించుకుంది. గాజా యుద్ధం మొదలైన తరువాత యూరోప్ దేశాలైన స్పెయిన్, నెదర్లాండ్స్, బెల్జియం, స్లోవేనియా లాంటి దేశాలు ఇజ్రాయెల్తో సైనిక వాణిజ్యంపై దాదాపుగా పూర్తిస్థాయి నిషేధాలు విధించాయి. స్పెయిన్ అయితే రక్షణ ఒప్పందాలను రద్దు చేసుకుంది. దీంతో ఇజ్రాయెల్ వ్యూహాల్లో మార్పు కనిపిస్తోంది. నిజానికి యూరోప్ దేశాలు ఇజ్రాయెల్కు పూర్తిగా ఆయుధ వ్యవస్థల ప్రధాన సరఫరాదారులు కాకపోయినా కీలక భాగాలు, ఎలక్ట్రానిక్ ఉప వ్యవస్థలు, ప్రత్యేక సాంకేతికతల విషయంలో కీలక వనరులుగా ఉన్నాయి. ఎగుమతి నిబంధనలు కఠినతరం కావడంతో ఇజ్రాయెల్ టెన్షన్ మొదలైంది. ఎప్పుడూ భద్రతా ముప్పుల మధ్య పనిచేస్తూ ఆయుధ నిల్వలను వేగంగా నింపుకోవాల్సిన అవసరమున్న ఇజ్రాయెల్కు యూరోప్ దేశాల తీరు ఆందోళనగా మారింది. దీంతో ఇప్పుడు భారత్ వైపు చూస్తోంది. భారత్ మాత్రమే నిజమైన మిత్రదేశంగా భావిస్తోంది. టెక్నాలజీ మాది, ఉత్పత్తి మీది, లాభం ఇద్దరిది అన్నట్లుగా భాగస్వామ్యానికి సిద్ధమైంది. భారత్ను కేవలం మార్కెట్గానే కాదు, తమ అవసరాలకు గ్లోబల్ తయారీ కేంద్రంగా తీర్చిదిద్దాలని ఇజ్రాయెల్ ప్రణాళిక రచిస్తోంది. ఇది భారత్కు ప్లస్ అయ్యే అవకాశముంది. భారత్కు టెక్నాలజీ అందించి డ్రోన్లు, లాయిటరింగ్ మ్యూనిషన్స్, అత్యాధునిక రాడార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్, ఏఐ ఆధారిత బ్యాటిల్ ఫీల్డ్ టెక్నాలజీలను మన దగ్గరే తయారు చేయాలని డిసైడ్ అయింది. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీస్తోంది. ఇది కేవలం రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం మాత్రమే కాదు, ప్రపంచ రక్షణ మార్కెట్ను కుదిపేసే వ్యూహాత్మక మలుపు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నిజానికి గత 20 ఏళ్లుగా భారత్కు ముఖ్యమైన రక్షణ భాగస్వామిగా ఇజ్రాయెల్ ఉంది. హెరాన్, సెర్చర్ డ్రోన్లు, స్పైస్ 2000 బాంబులు, బొరాక్ 8 మిస్సైళ్లు, ఫాల్కన్ అలర్ట్ రాడార్లు, ట్రోఫీ యాక్టివ్ ప్రొటెక్షన్ సిస్టమ్స్ ఇలా చాలా ఆయుధాలు దిగుమతి చేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఇది మారబోతోంది. కొనుగోలు, అమ్మకాలు ఉండవు. రెండు దేశాలు కలిసి నడవాలని ఫిక్స్ అయ్యాయి. ప్రపంచంలోనే అత్యుత్తమమైన డ్రోన్ టెక్నాలజీతో పాటు ఏఐ ఆధారిత autonomous systems, laser guided munitions, cyber warfare software, electro optical సెన్సార్లు, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ టెక్నాలజీని భారత్కు ఇజ్రాయెల్ ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ భారీ ఎత్తున ఉత్పత్తి జరుగుతుంది. ఇలా రెండు దేశాలకు ఇది లాభంగా మారబోతోంది. భారత్ లాంటి స్నేహపూర్వక దేశాల్లో ప్రత్యామ్నాయ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేస్తే తీవ్రమైన యుద్ధ పరిస్థితుల్లోనూ దేశీయ కేంద్రాలకు ముప్పు వచ్చినా సరఫరా నిలకడగా కొనసాగుతుందని ఇజ్రాయెల్ భావిస్తోంది. భారత్తో రక్షణ రంగ భాగస్వామ్యాన్ని విస్తరించాలని నిర్ణయించింది. అందుకే
భారత్ ఇజ్రాయెల్ మధ్య రక్షణ రంగ సహకారం విస్తరిస్తే రెండు దేశాలకు భారీగా లాభం జరగడమే కాదు, ప్రపంచ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. అసలు భారత్ మీద ఇజ్రాయెల్కు ఎందుకు అంత నమ్మకం? మన దేశాన్ని ఎందుకు బెస్ట్ చాయిస్గా చూస్తోంది? అసలు ఇజ్రాయెల్తో డీల్ కుదిరితే భారత్కు వచ్చే లాభం ఏంటి?
ఇజ్రాయెల్ వ్యూహాత్మక ఆలోచనలు మేక్ ఇన్ ఇండియా లక్ష్యానికి దగ్గరగా ఉన్నాయి. ఇకటు విస్తృత పారిశ్రామిక సామర్థ్యం, తక్కువ ఖర్చుతో కూడిన నైపుణ్య కార్మిక శక్తి, వేగంగా ఎదుగుతున్న ప్రైవేట్ రక్షణ రంగం కారణంగా భారత్ను అనుకూలమైన ప్రత్యామ్నాయంగా చూస్తోంది ఇజ్రాయెల్. భారత్ ఇప్పటికే ఆత్మనిర్భర్ భారత్ దిశగా దూసుకుపోతోంది. DRDO, HAL, BEL, Tata, Mahindra, Adani, L&T లాంటి ప్రైవేట్ కంపెనీలు భారీగా ఆయుధాలను ఉత్పత్తి చేస్తున్నాయి. ఇక ఇప్పటికే అదానీ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ తో పాటు భారత్ ఫోర్జ్ లాంటి సంస్థలు ఇజ్రాయెలీ కంపెనీలతో కలిసి చిన్న ఆయుధాలు, మానవరహిత వైమానిక వాహనాలను తయారు చేసే సంయుక్త సంస్థలను ఏర్పాటు చేశాయి. భవిష్యత్తులో ఈ సహకారం మరింత విస్తరించి క్షిపణి ఉపవ్యవస్థలు, ఆధునిక సెన్సార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు వంటి క్లిష్ట సాంకేతిక రంగాల వరకు వెళ్లే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఇజ్రాయెల్తో భాగస్వామ్యంతో భారత్కు చాలా లాభాలు ఉన్నాయి. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ పూర్తిగా జరుగుతుంది. ఇప్పటి వరకు 30-40% మాత్రమే టెక్నాలజీ భారత్కు వచ్చేది. ఇకపై 90% వరకు టెక్నాలజీ అందుతుంది. దీంతో పాటు లక్షలాది ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఇక భారత సైన్యానికి చౌకైన అధునాతన టెక్నాలజీతో ఆయుధాలు అందుతాయి. సరిహద్దుల్లో తోక జాడిస్తున్న చైనా, పాకిస్తాన్ను ఎదుర్కొనేందుకు మరింత బలమైన స్థానిక రక్షణ వ్యవస్థ లభించినట్లవుతుంది. మొసాద్ లాంటి అద్భుతమైన ఇంటెలిజెన్స్ ఉన్న ఇజ్రాయెల్ యొక్క సాంకేతిక పరిజ్ఞానం, ఇంటెలిజెన్స్ భారత్కు మరింత బలంగా మారడం ఖాయం. ఇజ్రాయెల్ భారత్ మధ్య సహకారం మొదలై బంధం స్ట్రాంగ్ అయితే అది కేవలం రక్షణ రంగానికే పరిమితం కాదు. ఇండో పసిఫిక్, పశ్చిమాసియా ప్రాంతాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత పటిష్టమవుతుంది. చైనా ఆధిపత్యాన్ని అడ్డుకునేందుకు, ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు రెండు దేశాలు కలిసి నడిచి కలిసి పనిచేసే అవకాశాలు ఉంటాయి.